ప్రభువు లోకమునకు నీతిని బట్టి తీర్పు తీర్చుటకు వేంచేయును. ఆయన న్యాయముగా నిష్పక్షపాతముగా లోకములోని జాతులను తీర్పు తీర్చును. 98వ కీర్తన 9వ వచనము. ఈరోజు మనము 33వ సామాన్య వారములో ప్రవేశిస్తూ ఉన్నాం. దైవార్చన క్యాలెండర్ ప్రకారము వచ్చే ఆదివారం క్రీస్తురాజు మహోత్సవంతో ఆఖరి ఆదివారాన్ని ముగించి నూతన సంవత్సరంలో మనం ప్రవేశిస్తాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలన్నీ కూడా యుగాంతపు సూచనల గురించి, మనుష్య కుమారుని యొక్క రాకడ గురించి మనతో మాట్లాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సువిశేషంలో క్రీస్తు ప్రభుని యొక్క మాటలు రెండు భాగాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. మొదటిది యెరూషలేము యొక్క పతనమును గురించి క్రీస్తు ప్రవచించటం. రెండవ భాగం యుగాంతపు సూచనల గురించి శిష్యులతో మాట్లాడటం. ఈ సువిశేషం జరిగినటువంటి సందర్భం, కొందరు ప్రజలు ఆలయమును గురించి ప్రస్తావించుచు చక్కని రాళ్లతోనూ దేవునికి అర్పింపబడిన వస్తువులతోనూ ఎంత అందముగా శోభిల్లుచున్నదో చూడుడు అని చెబుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు యెరూషలేము యొక్క పతనం గురించి మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 11వ అధ్యాయము 39 నుండి 40 వచనాలు మనం చదివితే అక్కడ యేసుక్రీస్తు పరిసయ్యులతో మాట్లాడుతూ ఒక మాట అంటూ ఉన్నారు. మీరు గిన్నెలు, పళ్ళెములు వీటికి బాహ్య శుద్ధి చేస్తారు, కానీ మీ అంతరంగం మాత్రం దౌర్జన్యంతో, దుష్టత్వంతో నిండి ఉంది. వెలుపలి భాగమును చేసిన వాడు లోపలి భాగమును కూడా చెయ్యలేదా అని యేసుక్రీస్తు అనడం మనం చూస్తున్నాం. బయట ఉన్నటువంటి అందం గురించి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే యేసుక్రీస్తు యెరూషలేము దేవాలయం యొక్క పతనమును గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఈ వచనాన్ని ఆధారంగా చేసుకుని మనం ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తే బయట ఉన్న బాహ్య అందం గురించి, దాని యొక్క శోభ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే యేసుక్రీస్తు లోపల ఉన్నటువంటి దేవాలయపు పరిస్థితిని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే 19వ అధ్యాయము 45 నుండి 48 వచనాల్లో యేసుక్రీస్తు దేవాలయంలో జరుగుతున్నటువంటి వ్యాపారాన్ని ఆయన ఖండిస్తూ అక్కడ ఉన్నటువంటి నాణేలు మార్చుకునే వాళ్ళని, పావురములు అమ్ముకునే వాళ్ళని, వాళ్ళ బల్లల్ని, వీటన్నిటిని కూడా చల్లా చెదురు చేయటం మనం చూస్తాం. దాని తర్వాత 20వ అధ్యాయం 47వ వచనం మనం చదివితే ధర్మశాస్త్ర బోధకులు వితంతువుల ఎండ్లను దోచుకుంటూ ఉన్నారు అని యేసుక్రీస్తు చెప్తున్నారు. లూకా సువార్తలో యేసుక్రీస్తు ఆఖరిసారిగా దేవాలయానికి ఎప్పుడు వెళ్ళారు అంటే దీనికి ముందు 21వ అధ్యాయం మొదటి వచనము నుండి 4వ వచనం వరకు మనం చదివితే అక్కడ పేద విధవరాలి యొక్క కానుకను యేసుక్రీస్తు మెచ్చుకోవటం, అభినందించటం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడున్న వైరుధ్యం మనం గమనిస్తే యేసుక్రీస్తు దేన్ని మెచ్చుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి మిగతా వ్యక్తులు ఏం మెచ్చుకుంటూ ఉన్నారు చూస్తే, యేసుక్రీస్తు ఏమో దేవాలయంలో ఉన్న పేద విధవరాలి కానుకను అది ఎంత అందమైనటువంటి ఒక చర్య అని మెచ్చుకుంటూ ఉంటే, వీళ్ళు బయటకు వచ్చి బయట ఉన్నటువంటి కట్టడాలు ఎంత బాగున్నాయి, అక్కడ ఉన్నటువంటి రాళ్ళు ఎంత చక్కగా ఉన్నాయి, వాటిని వాళ్ళు మెచ్చుకుంటూ ఉన్నారు. ఈ రెండిటి మధ్య వ్యత్యాసం తెలుపు నలుపు మధ్య ఉన్నటువంటి తేడాలాగా స్పష్టంగా కనిపిస్తుంది. యేసుక్రీస్తు అభినందించే విషయాలకి మిగతా వాళ్ళు అభినందించే విషయాలకి ఎంత తేడా ఉంది. ఆ పేద విధవరాలి యొక్క కానుక తన విశ్వాసం గురించి, తన త్యాగం గురించి మాట్లాడుతూనే ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ఈ వ్యవస్థ అనేది ఎంతగా అణగత్రొక్కుతుందో కూడా మనకి చెప్పేటటువంటి ఉదాహరణ అది. ఎందుకు పేద విధవరాలు ఖచ్చితంగా కానుక పెట్టెలో వెయ్యాలి, వేసే వాళ్ళని సమాజం ఎట్లా చూస్తుంది, వెయ్యని వాళ్ళని ఎట్లా చూస్తుంది, ఎంత బరువును వాళ్ళ భుజాల మీద వేస్తుంది అనేది అదొక ఉదాహరణ. మనకి మత్తయి సువార్త 12వ అధ్యాయం 41వ వచనంలో యేసుక్రీస్తు ఒక మాట అంటారు, నినివే ప్రజలు మిమ్మల్ని తీర్పు తీరుస్తారు ఈ తరం వాళ్ళని, ఎందుకంటే యోనా ప్రవక్త యొక్క సందేశాన్ని విని వాళ్ళు మారారు కాబట్టి వాళ్లే మీకు తీర్పుకి వాళ్ళకు గుర్తుగా ఉంటారు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఇంత పెద్ద దేవాలయానికి పతనం జరగడానికి, ఆ పతనాన్ని గురించి యేసుక్రీస్తు ప్రవచించడానికి ముందు జరిగిన సంఘటన చాలా చిన్నది, ఎవరూ గమనించింది, గమనించినా కూడా పెద్దగా దాని మీద ధ్యాస పెట్టనటువంటి, ఇన్ని రాళ్లను వీటిని మెచ్చుకున్నటువంటి, దాన్ని చూసి ఎంత అందంగా ఉందనుకునేటువంటి వాళ్ళు మానవత్వంలో ఉన్నటువంటి అందాన్ని, ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆ విలువని, ఆ పేద విధవరాలి యొక్క త్యాగాన్ని, బాధని, వీటిలో వేటిని కూడా వాళ్ళు అభినందించలేకపోతున్నారు. అందుకే ఆ దేవాలయం యొక్క అంత పెద్ద దేవాలయం, అన్ని సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి, వాళ్ళకి గర్వంగా ఉన్నటువంటి ఆ దేవాలయం పతనం కావడానికి ఈ పేద విధవరాలి యొక్క కానుక, తన యొక్క దీనావస్థ అనేది ఒక విషాదానికి గుర్తుగా కూడా అక్కడ మనకు కనిపిస్తుంది. ఆ యెరూషలేము దేవాలయంలో ప్రార్థన, బలి అర్పించే విధానం, కానుకలు తీసుకుని వాటిని వినియోగించే విధానం, సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలని వాళ్ళు చూస్తున్నటువంటి విధానం, ఇది ఒక కారణం. అదొక వ్యాపార స్థలంగా మారటం ఇంకొక కారణం. ఆ దేవాలయం నుండి యేసుక్రీస్తు బయటకు వచ్చిన తర్వాత బహుశా తన మనసులో ఆ పేద విధవరాలి యొక్క కానుక, తన దీనావస్థ ఇవన్నీ కూడా తన మనసులో ఉండి ఉండొచ్చు. చెప్పాలంటే ఇంగ్లీష్లో the last nail on the coffin అని అంటారు. పూర్తి పతనానికి ఆఖరి ఘట్టం అని.
దేవుణ్ణే సర్వస్వంగా, దేవుణ్ణి ప్రధానంగా పెట్టుకొని దేవాలయమైనా, మనుషులైనా, వాళ్ళ జీవితాలైనా ఎలాంటి పతనాన్ని చవిచూస్తాయో, ఎంత ఘనంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతులైనా ఇవన్నీ కూడా పతనం చెందడానికి చిన్న చిన్న ఉదాహరణలు, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం ట్రీట్ చేసే విధానం, ఇవన్నీ కూడా దానికి నిదర్శనాలు అయిపోతూ ఉంటాయి. రెండవ భాగంలో యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతూ యుగాంతపు సూచనల గురించి చెప్తూ ఉంటారు. ఇంగ్లీష్లో ఒక రచయిత జీకే చెస్టర్టన్ అనేటువంటి ఒక రచయిత, అతను ఆంగ్లికన్ చర్చికి, ఇంగ్లాండ్లో ఉన్నటువంటి ఆంగ్లికన్ చర్చి యొక్క సభ్యుడు అతను. ఆ తర్వాత కథోలికా సంఘానికి తను మారి కథోలికా మతాన్ని స్వీకరించాడు. తను చెప్పినటువంటి ఒక మాట, the best way to love anything is to realize that it might be lost. దేనినైనా ఎవరినైనా ప్రేమించటానికి ఉత్తమమైనటువంటి విధానం ఏంటి అంటే ఏదో ఒక రోజు అది గతిస్తుంది అని అర్థం చేసుకోగలగటం. యేసుక్రీస్తు ఈ గతించిపోయేటువంటి ప్రపంచం గురించి, తన రాకడ యొక్క సమయంలో ఉండబోతున్నటువంటి సూచనల గురించి యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుని యొక్క మాటల్లో మనకి యుద్ధాలు కనిపిస్తాయి, హింసా మారణ హోమం కనిపిస్తుంది, ప్రకృతి వైపరీత్యాలు కనిపిస్తూ ఉన్నాయి, విశ్వాసం గురించి వేద హింసలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటి మధ్యన యేసుక్రీస్తు 13వ వచనంలో చెప్పిన మాట, ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయం. భయపడ్డానికో, అమ్మో ఎంత భయంకరంగా ఉంటుందో అనని దిగులు పెట్టుకోవడానికో కాదు. ఇవన్నీ కూడా దేనికి నిదర్శనం, దేని గురించి మాట్లాడుతున్నాయంటే మనల్ని భయపెట్టడానికి కాదు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసినటువంటి సమయం. మిగతా వాళ్ళకి వచ్చే రియాక్షన్ కానీ, వాళ్ళ స్పందన కానీ, మీరు దీనికి స్పందించాల్సిన విధానం కానీ రెండు వేరేగా ఉండాలి. మీరు సాక్షులుగా నిలవాలి. దీనికి ముందు యేసుక్రీస్తు చెప్పే మాటలన్నీ భయం కలిగించేవిలాగున్నా ఈ వచనం నుండి మనం చదివే మాటలు ఎంత ఊరటని ధైర్యాన్ని ఇస్తాయి. మీరు అచట చెప్పవలసిన దాని గురించి కలవరపడకుడు, మీ విరోధి మీకు ఎదురాడుటకును మిమ్ము ఖండించుటకును కూడా వీలు కాని వాక్కును వివేకమును నేను మీకు ప్రసాదింతును. మీ తల వెంట్రుక కూడా రాలిపోదు, మీ సహనము వలన మీ ప్రాణములు మీరు దక్కించుకుంటారు అని యేసుక్రీస్తు చెప్పే మాటలు ఎంతో ఊరటగా ఉంటాయి. ఎలా ఉంటుందంటే, చుట్టూ ఉన్నటువంటి తుఫానును చూసి శిష్యులు భయపడిపోతూ ఉంటే ఆ పడవలో ప్రశాంతంగా, ధీమాగా, ధైర్యంగా నిద్రపోతున్న యేసుక్రీస్తులా వీళ్ళందరూ కూడా ఎన్ని వేదహింసలు, మారణ హోమాలు, యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని జరుగుతూ ఉన్నా వాళ్ళ స్పందన ధైర్యంగా దేవుని మీద ఆధారపడేటువంటి వ్యక్తుల్లా ఉండాలి అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు.
ఒక కోణంలో ఆలోచిస్తే మన చుట్టూ కనిపించేటువంటి గుర్తుల్లో ఈ యుద్ధాలు, హింసలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. కానీ సాక్షులుగా నిలబడేటువంటి వ్యక్తులు మాత్రం తక్కువగా ఉన్నారు. కానీ దేవుని యొక్క గొప్పతనం ఏంటి అంటే, విషాదం నుండి కూడా దేవుడు అద్భుతాలు చేయగలరు. ఈ దేవాలయం యొక్క పతనం అనేది బాధపడే విషయం కాదు. యుగాంతపు సూచనలు అనేవి భయపెట్టేవి అంతకంటే కాదు. ఎందుకంటే ఆ యెరూషలేము దేవాలయం యొక్క పతనం అనేది బలి అర్పించబడేటువంటి స్థలాన్ని మార్చింది. మనం పూజలు చదువుతూ ఉంటాం, సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు నీ నామమునకు నిర్మలమైన బలిని అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచుచున్నావు. నిర్మలమైన బలి యూదుల యొక్క కాలంలో యెరూషలేములో మాత్రమే అర్పించబడేది. బలి అర్పించాలంటే ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా అక్కడికే వెళ్ళాలి. కానీ ఆ దేవాలయాన్ని నాశనం చేస్తూ ఆ దేవాలయం యొక్క పతనం నుండి కూడా దేవుడు బలి అర్పించేటువంటి స్థలం ఏది అంటే యావత్ ప్రపంచం కూడా, అన్ని దేశాలు కూడా, అన్ని సమయాల్లో ఉదయం నుండి రాత్రి వరకు ఏదో ఒక చోట ఎవరో ఒకరు బలి అర్పిస్తూనే ఉంటారు. ఆ బలిలో కొంతమంది పాల్గొంటూనే ఉంటారు. దివ్య సత్ప్రసాద ఆరాధన జరుగుతూనే ఉంటుంది. అది దేవుడు పనిచేసే విధానం, దేవుడు దీవెనలు విషాదం నుండి కూడా పుట్టించేటటువంటి విధానం. అలానే కొన్ని సంవత్సరాల క్రితం కోవిడ్ వచ్చినప్పుడు 2020లో ఎవరం కూడా ఇంట్లో నుండి బయటకు రావడానికి ఆస్కారం లేక భయంతో బిక్కుబిక్కుమంటూ ఉండిపోయాం. కానీ దాని నుండి వచ్చినటువంటి మంచి కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది సామాజిక ప్రసార మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇవాంజలైజేషన్ కానీ, లేదంటే సువార్త ప్రకటన కానీ, లేదా పిల్లలు ఇంటిలో ఉండి కూడా ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవ్వగలిగేటువంటి సౌలభ్యం, ఆ ఫెసిలిటీ కానీ, ఇవన్నీ కూడా దాని నుండి వచ్చినవే. అది దేవుని యొక్క కృప. మనం కూడా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులకి అతీతంగా శిష్యులలాగా సాక్షులుగా నిలబడే కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ఈనాడు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.